హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సందీప్. ఫ్రెండ్స్, ఎప్పట్లాగే మార్నింగ్ 4 గంటలకి అయితే లేచాను. ఈ మధ్య నిద్ర అసలు చాలట్లేదు, అయినా తప్పట్లేదు. డ్యూటీకి వెళ్ళాలి, డైలీ వెళ్ళాలి. మళ్ళీ వారమంతా చేసి రెస్ట్ ఏ రోజు వస్తుందా అని ఎదురు చూస్తున్నా. ఈరోజు అయితే మొంథా తుఫాన్ అనమాట. సో తుఫాన్ రోజు తీసిన వీడియో ఇది. ఇంకా నేనైతే ఈరోజు బఠానీ బంగాళదుంప కూర అయితే వండాను. నాకైతే నచ్చలేదు, ఏమిటో ఈ మధ్యన కూరలు అసలు సరిగ్గా వండట్లేదు నేను. ఇంకా పెరుగన్నం తినేసి ఇంకా అలాగ డ్యూటీ చేసుకొని వెళ్తుంటే బాబా చాలా అంటే చాలా గట్టిగా పడుతుంది వర్షం. గాలి చెట్టు కింద ఉండకూడదు అంటారు, పిడిగి ఎక్కడ పడిపోద్ది అని భయం వేస్తుంది. ట్రాక్ మీద సైడ్న చెట్టు కింద వెళ్ళాను, ఎక్కువ వర్షం పడుతుందని. కానీ చాలా అంటే చాలా గట్టి పడుతుంది వర్షం. చూడండి, ఈరోజు అంతా పడుతూనే ఉంది. ఎందుకంటే ఈరోజే కొద్దిగా ప్రభావం ఎక్కువ ఉంటుంది అన్నారు. మొత్తం అంతా నిండిపోయింది. నేనేమో ఇక్కడ స్ట్రక్ అయిపోయిన అటుకి ఇటుకి మధ్యలోనే. ఇంక ఇది వచ్చేసరికి మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం కూడా అసలు పని చేసుకుందామంటే అసలు మినిమం గ్యాప్ ఇవ్వలేదు, అలా పడుతూనే ఉంది వర్షం. అయినప్పటికీ కూడా తడుచుకొని కొంతవరకు అయితే చేసుకున్నాను. ఇంకా చూడండి, ఇంక మీకు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ సౌండ్ వినబడుతుంటుంది. ఇంకా ఇక్కడ చెట్లు ఏం లేవని చెప్పి ట్రాక్ పక్కన గొడుగేసుకుని అలా కూర్చునిపోయాను. నించుందామంటే భయం వేస్తుంది అనమాట, అందుకని ఒక సైడ్కి అలా కూర్చునిపోయాను. ఇంకా ఎక్కువసేపు నించున్నా ప్యాంట్ అంతా తడిసిపోతుంది. మొత్తానికి ఇంకా డ్యూటీ చేసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం వర్షం తగ్గింది, చాలా హ్యాపీ అనమాట. ఇంకా అలాగా ఇక్కడ రోడ్లు కూడా బాగోవు, ఆంధ్రప్రదేశ్ ఇంకా ఒడిస్సా బార్డర్ అనమాట. ఇంక ఇంటికి వెళ్ళి జిమ్కి వెళ్ళలేను అనుకున్నాను, కానీ కొద్దిగా ఓపిక తెచ్చుకొని అయితే వెళ్ళాను, చక్కగా చేసుకున్నాను. జిమ్ అయితే మానలేనండి. అది జిమ్ చేస్తే ఏటో తెలీదు, మెంటల్గా రిలీఫ్ వస్తుంది. ఓకేనండి, మళ్ళీ కలుద్దాం, బాయ్.